హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. మా బావ మా పిల్లలు అయితే ఇంకా పడుకునే ఉన్నారు. నేనైతే పొద్దున్నకి అసలు బయట బర్డ్స్ సౌండ్స్, తర్వాత రివర్ అక్కడ పక్కనే ఉంది కదా, రివర్ సౌండ్ అదంతా కూడా బాగా వినిపిస్తుంది. పొద్దున్నకి అలాగా బయటకు వచ్చి చూద్దాం అనేసి అయితే వచ్చాను. బయట చలి అయితే మామూలుగా లేదు. పొద్దున్న 6:30కి అయితే లేచాను. లేచేసరికి బయటంతా చీకటిగా అసలు అంటే మొత్తం ఫారెస్ట్ కదా, ఏం కనిపించలేదు. అమ్మా ఎంత చీకటిగా ఉంది ఈ టైంలో బయటకి ఎందుకు వెళ్ళడం అనేసుకొని మళ్ళీ పడుకున్నాను. పడుకుని లెగ్సి టైం చూసేసరి ఇప్పుడు లెగ్సేసరికి ఏమో టైం అయితే 7:30 అయిపోయింది. ఇప్పటికి ఇలాగుందనమాట. మంచు అయితే పెద్దగా ఏమీ కనిపించట్లేదు కానీ తెల్లగా అయితే అయ్యింది. స్వెటర్ వేసుకున్నానని పేరే కానీ చలి మాత్రం మామూలుగా లేదు. లోపలికి వెళ్ళిపోతాను. ఇప్పుడు ఇంత 7:30కి లేచినా కానీ పెద్ద ఈ టైంకి లేచి పీకే పనేమీ లేదు. వెళ్ళి తినడం తిరగడం అదే కదా పని. మళ్ళీ కాసేపు అయితే అలా కూర్చుంటా. బయట అయితే చలి చంపేస్తుంది. ఇప్పుడు టైము 8:15 అవుతుంది. తండ్రి కొడుకులు లెగిసారు. Good morning, good morning. ఇంక లేవడమే వేడి నీళ్ళు చేసి ఇచ్చాను, తాగుతున్నారు. పట్టేద్దా నిద్ర బాగా రాత్ర? నేల పట్టదు. మా పెద్దోడు మూత మాత్రం వాసిపోయింది పైన లిప్పు. ఏం కాదులేమ్మా, తగ్గిపోతుంది, అదేమైతుంది, నువ్వు బ్రేవ్ బాయ్. పొద్దున్నకి మా బావేమో బెడ్ కాఫీ కావాలన్నారు.
బెట్టి కాఫీ ఎలాగో లేదు.
పొద్దున్నకి మా బావేమో బెడ్ టీ కావాలన్నారు. ఇంకా చేసి అయితే ఇచ్చాను. బెడ్ తెక్కకుండా తాగుతున్నారు. ఏట్రా నువ్వే zombie, నోర్మి మీరే జాంబీలు.
Zombie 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 zombie.
ఇంక పొద్దున్న పొద్దున్న టీవీ వేసుకొని చూసేస్తాను మా బావ. నేనేమో ఫస్ట్ టైం అనమాట ఇలా బయటకు వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా నైటీలు టైప్ అయితే తీసుకొని రాను, నైట్ డ్రెస్లో తీసుకొస్తాను. కానీ ఫస్ట్ టైం నైటీలు తీసుకొచ్చా, వేసుకున్నా. ఈ రూమ్ లో అయితే ఈ కర్ర ఒకటి ఇచ్చారు, ఈ స్టిక్. ఈ స్టిక్ ఎందుకు ఇచ్చారబ్బా అని అనుకున్నాము. ఫైనల్లీ పాములతో పట్టడానికి అని మా బావ జోకులు వస్తారు వెనక నుండి. కాదు, ఈ స్టిక్ ఎందుకు ఇచ్చారో నేను చూపిస్తాను చూడండి. ఈ స్టిక్ ఎందుకు ఇచ్చారు అంటే ఇదిగోండి, ఇది ఉంది కదా సోలార్ లాగా, ఇదైతే ఓపెన్ అవుతుంది అనమాట.
సీలింగ్ కి ఒకటి ఇది ఉందన్నమాట.
కార్ కి రూఫ్ ఎలా ఓపెన్ అవుతుందో
కార్ కి సన్ రూఫ్ లాగా ఈ వుడెన్ కాటేజ్ కి సన్ రూఫ్. అబ్బా, వర్షం పడినప్పుడు మాత్రం వస్తే బాగుంటది. రాలేదా?
భలే ఉంది అసలు.
ఇంకా ఆ కిటికీ ఆ విండో కూడా ఓపెన్ అయ్యింది. ఆ వర్షం పడితే ఇంకా బాగుంటది. ఎస్.
లైట్లన్నీ ఆపేశాను, కానీ ఈ ఒక్క సన్ రూఫ్ వల్లే చూడండి ఎంత వెలుతురు వస్తుందో అసలు, చాలా బాగుంది అసలు. మనం ఎప్పుడైనా ఇల్లు కట్టించుకుంటే ఎలాంటి కట్టించుకుందామా?
పెట్టించుకోవచ్చు, ఏమి స్లాబ్ వేసేటప్పుడు అక్కడ ఖాళీలాగా ఉంచేస్తే సరిపోద్ది. కానీ దానికి మంచిగా ఇది చెయ్యాలి, లేకపోతే వర్షం పడినప్పుడు లీక్ అయిపోతుంది.
లేదంటే వర్షాకాలము ఇబ్బంది. సూపర్ గా ఉంది. ఆకులు కూడా పడిపోతాయి కానీ ఆకులు ఎప్పుడు అప్పుడు క్లీన్ చేసి ఇస్తే బాగుంటుంది. ఇంకా ఏసీ ఉంది కానీ ఇది చల్లటిదే వస్తుంది, వేడిగా రావట్లేదు అనమాట. అప్పుడు మనం మసూరిలో ఉండేటప్పుడు వేడిగా వచ్చేదిగా, నేను కూడా ఇప్పుడు అలా వస్తుంది అనుకున్నాను కానీ అలా రావట్లేదు. ఆల్రెడీ నేను పొద్దున్నకి లేచాక గేజర్ అయితే ఆన్ చేశాను. ఇంకా అందరము బ్రష్లు చేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ కలుస్తాము. ఇంకా నేను చెప్తున్నాను, నిన్న కాంప్లిమెంటరీకి కేక్ అయితే ఇచ్చారు కదా, కేక్ ఉంది, తర్వాత ఫ్రూట్స్ ఉన్నాయి, ఏదో ఒకటి తినేసి అడ్జస్ట్ అయిపోదాము, లంచ్కే వెళ్దాము రెస్టారెంట్ కంటే. మా బావ కదా టిఫిన్ కూడా వెళ్దాం అంటున్నారు. డబ్బులు వేస్ట్ ఎందుకే, ఫ్రూట్స్ ఉన్నాయి కదా తినేసి ఉండిపోతే ఏటైందో.
పర్లేదు పదా మరి కానీ.
సరే నాకేమి, వెళ్దాం, మా బావే కదా డబ్బులు కట్టేది. చిన్ను ఆల్రెడీ మా పెద్దడు బట్టలు వేసేసుకున్నాడు, మా చిన్నోడికి అయితే కట్టాను. బాందా ఏంటి క్యారెట్ డ్రెస్ లాగా ఉందా? నీకుంటది. మా పెద్దోడేమో గుడ్ బై, ఆల్రెడీ స్నానం అయిపోయి మంచిగా బట్టలు కూడా వేసేసుకున్నాడు.
ఇంకా అందరం రెడీ అయిపోయి టిఫిన్ చేయడానికి అయితే వెళ్తున్నాము.
7:30కి నేను లెగిసాను, ఇప్పుడు టైం ఏమో 9:30 అయ్యింది. ఇంకో అరగంటలో కనుక వెళ్ళకపోతే టిఫిన్ సెంటర్ అనేది క్లోజ్ అయిపోద్ది, టిఫిన్ సెక్షన్.
టిఫిన్ టైం అయిపోద్ది. ఆహా అబ్బా ఎండలో బాగుంది.
అమ్మ అదిగా వచ్చారు మా అన్న. ఇదిగోండి నేను నా అబ్బాయితో ఆడారనమాట. ఆడి ఇదిగోండి ఈ గొయ్యిలో పడిపోయాడు. నిన్న నైట్ మేము ఇక్కడ ఫోటోలు తీసుకుంటుంటే దీని చుట్టూరా రన్నింగ్ చేసేసి ఇదిగోండి ఈ గొయ్యిలో అనమాట పడిపోయాడు.
పద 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 పద.
టిఫిన్ చేయడానికి అయితే వచ్చేసాము. టిఫిన్ కూడాను బఫెట్ సిస్టమ్ అనమాట. ఏమేమి వెరైటీస్ ఉన్నాయో చూపిస్తాను. ఇవి బాయిల్డ్ వెజిటేబుల్స్ అంట, మ్యాగీ, ప్లెయిన్ పరాటా, నెక్స్ట్ ఇదేదో మాల్పూరి స్వీట్ అంట, తర్వాత ఓట్స్ మిల్క్ అంట ఇది, తర్వాత ఇది దాలియా, బాయిల్డ్ ఎగ్స్. నెక్స్ట్ ఇక్కడ చాలా రకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. అబ్బో పొద్దున్న ఇంకా పానీపూరి కూడా ఉంది. ఇంక ఇవి ఇలా అయిపోయిన తర్వాత ఇటు సైడ్ కి వచ్చేస్తే పూరి, తర్వాత ఇది చోలే భటూరా అంట, ఇది సాంబార్ అంట. మరి ఒరిస్సాలో సాంబార్ ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చూద్దాము. నెక్స్ట్ ఇదేమో బ్రెడ్ పకోడా, ఊతప్పం, సేమియా ఉప్మా, నెక్స్ట్ ఇది బోండా. ఇంక ఇక్కడ ఫ్రెష్ గా కావాలంటే ఆమ్లెట్లు కూడా వేసిస్తున్నారు. ఇటు సైడ్ అయితే టీ, కాఫీలు, తర్వాత సిర్లాక్, తర్వాత కార్న్ ఫ్లేక్స్ ఇవైతే ఉన్నాయి. మా చిన్నోడేమో పూరి అలాగే చోలా భటూరా అదైతే తింటున్నాడు, శనగల curry, puri. Next orange juice, watermelon. బాగుందా?
బాగుంది.
ఓకే. మా పెద్దోడికేమో ఇడ్లీ కావాలన్నాడు, ఇడ్లీ లేదు, అందుకోసమనే ఒక పూరి కొంచెమంతా సేమియా ఉప్మా తీసుకొచ్చాను, ఆరెంజ్ జ్యూస్. నేనేమో పూరి నాకు ఇష్టమే కానీ ఆయిల్ ఫుడ్ కాబట్టి అదేమీ తెచ్చుకోకుండా బాయిల్డ్ వెజిటేబుల్స్, కొంచెం సేమియా ఉప్మా, తర్వాత 2 బాయిల్డ్ ఎగ్స్ తెచ్చుకున్నా, ఆరెంజ్ జ్యూస్, అలాగే ఒక ఆమ్లెట్.
ఒకటి చాలా
నెక్స్ట్ మా బావేమో ఊతప్పం తెచ్చుకున్నారు, ఊతప్పం ఫ్రూట్స్ తెచ్చుకున్నారు.
ఊతప్పం.
నాకు డైటీషియన్ ఎక్కువ ప్రోటీన్ తీసుకోమన్నారు. 2 గుడ్లు తింటే అందులో ఒక గుడ్డే ఎల్లో తింటాను, ఇంకో గుడ్లో ఉండే ఎల్లో అయితే తిన్నాను అనమాట. ఎక్కడైనా కాదు, ఇంట్లో కూడా సేమ్ అలానే.
నీకు ఇంకో పూరి కావాలా చిన్ను? ఇంకో పూరి
తింటే మా వాడు చిన్నోడు ఫుడ్ బాగా ఎంజాయ్ చేస్తున్నాడు.
తిను. పెద్ద పెయిన్ వస్తుందా తింటుంటే?
రావట్లేదంట.
అలా తిను.
ఎవరికి నచ్చిన టిఫిన్ వాళ్ళు తినేసాము. ఇంక పక్కనే స్విమ్మింగ్ పూల్ ఉందంటే చూడడానికి వచ్చాము. కాకపోతే ఇక్కడ ఏంటంటే swimming costume is mandatory for swimming pool అంట. అంటే స్విమ్ సూట్ ఏదో ఉంటది కదా, అది వేసుకుంటేనే స్విమ్మింగ్ పూల్ లో దిగాలంట, లేదంటే దిగే ఆప్షన్ లేదు. కానీ చాలా బాగుంది. కూర్చోండి కూర్చొని చిల్లవండి. సో సాఫ్ట్ గా ఉందా? అట్లాగా వాల్గా పడుకోవాలి, బ్యాక్ వెళ్ళి వాల్గా పడుకోవాలన్నమాట. స్విమ్మింగ్ పూల్ మాత్రం చాలా బాగుంది. ఇదైతే పెద్దోళ్ళకి అనుకుంటా, అది చిన్న పిల్లలకి అనుకుంటా. అది కొంచెం లోతు ఎక్కువ లేదు, లోతు తక్కువగా ఉంది.
అబ్బా రిలాక్స్ అవుతున్నావా? ఇంకా చిన్నోడు చూడు చెప్పులు తీసేస్తాండి ఏటో ఆడు కూడా.
రిలాక్స్ అవడానికి వచ్చాము
రిలాక్స్ అయిపోతావా చిన్ను?
రిలాక్స్ అవడానికే కదా వచ్చాము, రిలాక్స్ అవుతాము. నువ్వు కూడా రారా పెద్దోడా.
రిలాక్స్ అవుతున్నావు చిన్ను? తల్లి కొడుకులు బాగా రిలాక్స్ అవ్వండి.
మరి రిలాక్స్ అవ్వడానికే కదా మాకు తెచ్చావు, రిలాక్స్ అవుతాం.
ఇప్పుడైతే పక్కనే రివర్ ఉంది కదా, ఆ రివర్ దగ్గరికి అయితే వెళ్తాము.
అలా చూసుకుని వస్తాము. తిన్నాం కదా, తిండి తరిగించుకోవాలి కదా, అందుకే. రివర్ చూడటానికి అయితే రివర్ దగ్గరికి వచ్చాము. మా హోటల్ నుంచి కనిపిస్తుంది ఇదే అనమాట. అదిగోండి అదే అనమాట మా బిల్డింగ్. కనిపిస్తుందో లేదో కానీ మొక్కల్లో నాకైతే కనిపిస్తుంది. అది అదేగా,
అదే అదే.
అదే బిల్డింగ్. ఇక్కడికైతే ఇప్పుడు బయటకు వచ్చాం.
ఇక్కడ ఇంకా స్నానాలు కూడా చేస్తున్నారు.
అమ్మో వాటర్ చల్లగా ఉంటాయి. అయినా కొంతమంది అయితే ఇంకా అన్ని కూరలు అన్ని తీసుకుని వచ్చేసి, కూరగాయలు అన్ని తీసుకుని వచ్చి ఇక్కడ పిక్నిక్ లా వండుకుంటున్నారు కూడాను. ఆ కిందకి వెళ్తే బాగుండు.
నీళ్ళు చల్లగున్నాయా?
మామూలు చలక లేవు. అప్పుడు మనం మసూరి ట్రిప్ కి వెళ్ళేటప్పుడు అక్కడ ములిగాం కదా, అలా ఉన్నాయి. కాసేపు కాలు ఉంటే ఫ్రీజ్ అయిపోయినట్టు ఉన్నాయి కాలు.
రిషికేశ్లో గంగా నదిలో
ఆ రిషికేశ్ లో మనం ఎక్కడికి వచ్చినా ఫోటోలు మ్యాండేటరీ కాబట్టి కొన్ని ఫోటోలు అయితే దిగాము.
కొన్ని ఫోటోలు అయితే అక్కడ కూర్చొని దిగాము.
ఆ మధ్యలోకి వెళ్ళి దిగాము.
మా కొన్ని ఫోటోలు తీసాను.
ఎంత బాగున్నాయి అసలు, పట్టుకుంటే బాగుండు.
పద పద అలా వాకింగ్ చేసి వద్దాం పద.
అసలు ఈ కలర్ చూడండి, చామంతి పువ్వులు ఈ కలర్ ఎంత బాగుందో. మేము కూడా మార్కెట్ లో కొన్నాం, కొంచెం ఇలాంటి కలరే కదా.
ఇది కూడా బాగుంది, ఎల్లో
ఎల్లో కూడా బాగుంది, ఆ వైట్ కూడా బాగుంది. ఎంత బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి.
ఇలాంటి చూస్తే ప్రాణం అప్పదు, ఒక్కరు తీసి జడలో ఎట్టుకోవాలనిపిస్తుంది. కానీ తీస్తే పంపారు. జామ చెట్లు కూడా బోల్డ్ అని ఉన్నాయి కానీ ఒక్కదానికి ఒక్క కాయ లేదు. నిన్న జామ చెట్టు కనిపించిన ప్రతిసారి చూస్తున్నా.
ఇదంతా చాలా పెద్ద గ్రౌండ్ లాగా ఉంది, మంచిగా బాగుంది పార్క్ లాగా. అది ఓపెన్ జిమ్ అటు సైడ్ ఉంది అక్కడ.
పద వెళ్దాం, కొంచెం కరిగిద్దాం. నా వెయిట్కి ఇవేం తెగిపోవు కదా.
ఏమైపోదులే. మా పిల్లలేమో అక్కడ స్వింగ్తో ఆడుకుంటున్నారు. పదండి అమ్మ, ఇంకా చూద్దాం, ఇంక చాలులే పద అటు వెళ్దాం పద.
ఇదిగోండి ఇవన్నీ కూడాను రూమ్సే అనమాట. ఇవి కొంచెం వెరైటీగా ఉన్నట్టున్నాయి రూమ్స్, మా రూమ్స్ లాగా కావు కదా, మనలాంటి రూమ్లు అయితే కాదు కదా, ఇవి కొంచెం వేరేలాగా ఉన్నాయి. అదే ఇందకటి నుంచి ఇక్కడికి వద్దాం వద్దాం అని అలిగిపోతున్నారు. ఏట ఆడేస్తారు ఆడియండ్రా నాయన, తిన్నది కాస్త అరిగించుకుందాం అందరం ఇక్కడ. అదిగోండి పైన రోప్ వే లాంటివి ఏవేవో ఉన్నాయి. ఇటు మా పెద్ద ఇటు చేసేస్తాండు. అబ్బా అబ్బా మా చిన్నోడు అన్ని ఎక్కి దిగేస్తాండ్రు. ఇదేంటిది, ఇది ఎలా చేస్తారు? ఇది సైక్లింగ్ లాగా ఉంది. కేర్ఫుల్ గా అమ్మా, చాలా దిగు.
బాగుంది.
బాగుంటుంది బాగుంటుంది. మా చిన్నోడేటో అన్ని ఎక్కి దిగేస్తున్నాడు, ఏది చేయట్లేదు. హిప్కి ఎక్సర్సైజ్ ఏదో తినదు కాస్త అరిగించుకుంటే మరి మధ్యాహ్నానికి తినాలిగా.
చాలే. ఏ పెద్ద పడిపోతావు స్లోగా.
ఎక్సర్సైజ్లు చేసేసి అలసి మనము కాసేపు ఇక్కడ నేడుకుంటే కూర్చున్నాము. మా పిల్లలు మాత్రమే ఇంకా ఏది చేస్తున్నారు, అలా అక్కడ నుంచి రావట్లేదు.
ఇంకా అక్కడ ఆడుకుంటున్నారు మా పిల్లలైతే. చాలా బాగుంది ఇలా ప్రశాంతంగా కూర్చుంటే.
ఫోను లేవు, వాట్సాప్ లేవు, ఇన్స్టా లేవు, యూట్యూబ్ అసలు ఏం లేదు. ఇంకా రిలాక్స్ గా తినడం తిరగడం భలే ఉంది అసలు. కాసేపు కూర్చున్నాము. ఇంక ఇప్పుడైతే స్లోగా మళ్ళీ నడుచుకుని అయితే రూమ్కి వెళ్ళిపోతాము. ఇదిగోండి ఇలాగ అటుపక్క ఇటుపక్క మొక్కలు అయితే ఉన్నాయి కదా, ఈ మొక్కలు అన్నిటికీ కూడా మళ్ళీ ఇలాగ క్రేపులు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా తమలపాకులు అనమాట, పై వరకు ఉన్నాయి. ప్రతి మొక్కకున్న ఓన్లీ ఇదనే కాదు, ప్రతి చెట్టుకి కూడా ఇలాగ ఒక క్రేప్ ఉంది, తమలపాకుల క్రేపు. ప్రశాంతమైన జీవితాన్ని అనుభవిస్తున్నాం. అంత తిరిగి మా రిసార్ట్ కి అయితే వచ్చేసాము. కాకపోతే మా రూమ్ అయితే ఇంకా క్లీన్ అవ్వలేదంట, అందుకోసమని ఇక్కడ లైబ్రరీలో గేమ్స్ ఉన్నాయి కదా ఆడుకుంటాం అనేసుకొని స్టార్ట్ చేసాము.
కొన్ని గేమ్స్ ఆడుకుంటున్నాం.
మా పిల్లలు నేనైతే నిన్నట్లాగా స్నేక్ అండ్ ల్యాడర్ అయితే ఆడాము. ఆ తర్వాత మా బావ కూడా పిలిచి క్యారమ్ బోర్డు ఆడుకుందాం.
ఇదిగోండి స్నేక్ అండ్ ఇంకో క్యారంబోర్డ్.
ఓకే, క్యారమ్ బోర్డు ఆడుతున్నాము. నాది వైట్, నేను బ్లాక్.
నాది బ్లాక్. ఓకే,
నువ్వు బ్లాకే కొట్టాలి, నేను White.
Just shot.
అంటే ఇప్పుడు నేను వైట్ కొడితే అది నీకే.
Just shot.
First మా బావకి ఇచ్చాను, వైట్ పడింది. నాకైతే పెద్దగా క్యారమ్ బోర్డు ఏం రాదు. రెడ్ అయితే మా బావ వేస్తారు. నేను 2 సార్లు వేసాను కానీ ఆ తర్వాత నాకు కాయిన్ పడలేదు.
Madhavi అయితే మంచి మంచి షాట్లు కొడుతుంది.
కానీ కాయిన్ పడిన షాట్లు ఎందుకు చెప్పండి.
ఈ గేమ్ అయితే నేనే విన్ అయ్యాను. Madhavi 3 బ్లాక్ కాయిన్లు ఉండేవాడిని, 4, ఇంకో 2 నేనే వేసినట్టు.
4 1 2 3 4. మరి అలాగైతే నేను వేసాను నీవి.
మా పిల్లలు ఎక్కడ స్నేక్ అండ్ లాడర్ గేమ్ ఆడుకుంటున్నారు. ఏ చీటింగ్ చేయకరా చిన్ను, మంచిగాడు. వెరీ గుడ్, 1 పడితే నువ్వే విన్ను. ఇప్పుడు తమ్ముడికి ఇవ్వు, ఒకసారి నువ్వు వెయ్యాలి, వేసి తమ్ముడికి ఇవ్వాలి. ఏంటి ఎవడికాడు పిక్కలా?
సరే ఆడుకోండి, టైం పాస్ అయిపోతుంది ఇలాగా మంచిగా. ఇంకో గేమ్ ఆడదామా? ఈసారి నార్మల్ గేమ్, ఇలాగా లైన్గా పెట్టే ఎవరు ఏదైనా కొట్టుకోవచ్చు.
కాసేపు అక్కడ క్యారమ్ బోర్డు ఆడిన తర్వాత ఇంకా లంచ్ చేయడానికి వచ్చేసాము. మేము టిఫిన్ చేసిందే చాలా లేట్ అయిపోయింది, 10 అయిపోయింది టైం. ఇప్పుడు మళ్ళీ ఏమో 1:30 అవుతుంది అనమాట. ఇంకా లంచ్ చేయడానికి అయితే వచ్చేసాము. మేము ఇక్కడికి తిరగడానికి వచ్చినట్లేదు, తినడానికి రిలాక్స్ అవడానికి వచ్చినట్టుంది. ఈ రోజు అయితే
తిరగడానికి ఎవరు రాలేదు, రిలాక్స్ అవ్వడానికి.
మటన్ కర్రీ ఉంది. నేనైతే మటన్ తినలేండి, మా పిల్లలు మా బావ తింటారు. చికెన్ ఇంకేమీ లేదు, ఓన్లీ నాన్ వెజ్ ఉంది అంటే అది మటనే ఉంది, ఇంకేం లేదు. అంతా కూడాను వెజ్జే అనమాట. మంచి మొక్కలు అయ్యాయి పిల్లలకి. ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడాను సలాడ్స్ అనమాట. కుకుంబరు, క్యారెట్, టమాటాలు, ఇదేమో రాడిష్ అనుకుంటా, ఇంకేవో కొన్ని రకాలు ఉన్నాయి. ఇదేమో మటన్ కర్రీ, ఇదేమో సేవియన్, అదే సేమియా పాయసం. నెక్స్ట్ దో ప్యాజా అంట, ఇది పన్నీర్ దో ప్యాజా, ఇది ఆలు బెండి. నెక్స్ట్ ఇటు సైడ్ కి వచ్చేస్తేనేమో మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ, ఇదేమో ఆలు ఫ్రై, ఇదేమో dal fry, white rice, pasta, noodles. Next ఇది కాలీఫ్లవర్ ఇన్ సెజ్వాన్ సాస్ అంట. కాకపోతే నేను కాలీఫ్లవర్ ఇప్పుడు తినట్లేదు. చూడడానికి అయితే భలే టెంప్టింగ్ గా ఉంది. నెక్స్ట్ ఇది fried rice, veg fried rice, అప్పడాలు, పెరుగు, ఇంక ఇవన్నీ పికల్స్ లాగా ఉన్నాయి. సలాడ్ తెచ్చుకున్నాను. తర్వాత పన్నీర్ కర్రీ, బెండకాయ బంగాళదుంప ఫ్రై కర్రీ అయితే నేను బెండకాయలన్నీ ఏరుకొని తెచ్చుకున్నా. ఇంకా కాలీఫ్లవర్ రిలేటెడ్ ఉన్నాయి, అవి అయితే వేసుకోలేదు. పప్పు అన్నం అనమాట.
మా పిల్లలకేమో మటన్ కర్రీ, పప్పు, అన్నం, సలాడు.
పప్పు బువ్వ,
నేను కూడా సేమ్ పప్పు బువ్వ, మటన్ కర్రీ, బెండి ఫ్రై తెచ్చుకున్నాను.
బెండకాయలు కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి.
రోటీ ఉందేమో, నువ్వు రోటీ ట్రై చేయి, తందూరి రోటీ.
మరొద్దు, నేను తినే ఫుడ్ లో ఏంటంటే కార్బ్స్ తక్కువ ఉండాలి, ప్రోటీన్ అన్ని ఎక్కువ ఎక్కువ ఉండాలంట. అందుకోసమని అన్నం తక్కువ తెచ్చుకున్నావా, ఇవి ఎక్కువ తెచ్చుకున్నావా?
అబ్బో. సరే సరే, ప్రోటీన్ ఇప్పుడు పన్నీర్ ఉంది.
పప్పు కూడా పన్నీర్ ప్రోటీనే కదా.
అవును.
ఇవన్నీ కూడాను ఫ్రూట్స్ ముక్కలు అనమాట. ఇందులో ఉప్పు కారం ఏవేవో వేసేసి భలే బాగుంది తింటుంటే. ప్లేట్ పెట్టగానే అక్కడ అయిపోయింది. ఏంటో
అదేంటబ్బా అని చెప్పి మాది కూడా ట్రై చేస్తానని చెప్పి తెచ్చుకుంది.
ఇది బాగుంది, ఇలాగ వేసుకుని వచ్చి 2 స్పూన్లు తిన్నాడు. తిరగతడికి మరీ అక్కడ లేదు, అయిపోయింది.
ఇంకా మా పెద్దోడు తింటున్నాడు, మా చిన్నోడు తినేసి పాయసం తింటున్నాడు. అన్ని యాపిల్లేనా, ఇంకేం ఫ్రూట్స్ ఉన్నాయి?
యాపిల్, జామకాయ, ఇది జామకాయ.
లంచ్ అయితే చేస్తాము. ఎలా ఉన్నాయి వెజ్ కర్రీస్, ఎలా ఉన్నాయి?
నేనేం వెజ్ కర్రీస్ తిన్నాను. ఆ బెండకాయ పచ్చి పచ్చిగా ఉంది, పన్నీర్ పన్నీర్లానే ఉంది, బాగానే ఉంది, not bad.
బెండకాయ, పన్నీర్ దో ప్యాజా బాగుందా? లాస్ట్లో వెజ్ ఫ్రూట్సా, ఫ్రూట్ చాట్ మసాలా లాగా ఏదో ఉప్పు కారం ఇంకేటో కలిపి చేశారు, చాలా బాగుంది.
అది మాత్రం అసలు చాలా బాగుంది. అసలు ఏదో చేశారు.
పాయసం కూడా బాగుంది, మటన్ కర్రీ కూడా మంచిగా ఉడికింది, బాగుంది, మంచిగా ఉడికిపోయింది.
మెయిన్ మటన్ మంచిగా ఉడికింది. అవును,
అక్కడ జనాలు జనాలు, ఇందాక మేము వెళ్ళాం కదా అక్కడ, ఇప్పుడైతే ఇంకా జనాలు ఎక్కువైపోయారు, ఫుల్గా ఉన్నారు. రేపు పొద్దున్నకి వెళ్దామా? పొద్దున్నకి లేచి లెగవాలి కదా ముందు.
పొద్దున్న లేడడానికి బద్ధకంగా ఉంది, చలి వేస్తుంది విపరీతంగా. 7:30కు బయటకు వస్తేనే చలి చాలా ఎక్కువ అనిపించింది.
ఇంకా మళ్ళీ మా రూమ్కి అయితే వచ్చేసాము. 301
ఎస్,
కీ Madhavi.
నేను మర్చిపోయాను, మర్చిపోయానే.
అసలు మర్చిపోతే వెళ్తా వెళ్ళు వెళ్ళు. అసలు మేము తింటుంటే మీరు తినేసి బయటకు వచ్చేయండి, హ్యాండ్ వాష్ చేసుకోండి, నేను వెళ్ళి కీ తెస్తాననేసి కీ తేడానికి వెళ్ళారు. మర్చిపోండి మర్చిపోండి అట. అబద్ధం చెప్తే అతికినట్టు ఉండాలి.
మా పిల్లలు ఇంకా చూడండి దాక్కున్నారంట, కనిపించట్లేదు మాకు ఎక్కడున్నారు. ఎక్కడ ఉన్నారు చిన్ను పెద్ద?
లంచ్ చేస్తే అయితే రూమ్ కి వచ్చేసాం కదా. అక్కడ మేము తిరిగాం కదా, అక్కడ గార్డెన్ లాగా ఉంది, అందులో మామిడి చెట్టు చూసాను. అప్పుడు నాకు మామిడికాయ గుర్తొచ్చింది, మొన్న కొన్నాం కదా, నిన్న కొన్నాను కదా అనేసి. ఇది ఇప్పుడు తినకపోతే మెత్తనైపోద్ది, వాడిపోయి అప్పుడేమో పండులాగా అయిపోద్ది అనమాట. కాయలాగే తిందామని కొన్నాను, ఇంక ఇది గుర్తొచ్చింది, వెంటనే రూమ్ కి వచ్చి అయితే కోసేస్తున్నాను.
ఇప్పుడు తినేదాకా నీకు కడుపు చల్లగా ఉండదు కదా, తిను.
పండు అయిపోయింది.
అయితే ఏమైంది, తిను పర్లేదు. ఎలాగుందో చూడు, తీగుందా? తీగుందా?
నీకు పెడతాను, ఎలాగుంది?
తీయగా పుల్లగా కొంచెం బాగుంది టేస్ట్.
బాగుంది. రా మా పెద్ద ఇస్తాను రా,
నచ్చిందా చిన్ను?
తీసుకో. పెద్దడు రామ్మ, నీకు కూడా ఇస్తా దా. నీకేమన్నా ఏంటి మా బుడ్డిగాడు, తీసుకో.
జాగ్రత్త, బెడ్ మీద పడేయకుండా తినండి.
కింద దిగిపోండి, కింద దిగి తినండి. నేనైతే కాయ లాంటిదే కొన్నాను, ఉప్పు కారం వేసుకొని అలా అలా తిందామని. పండు అయిపోయింది, నిన్నే కోసివలసింది.
ఇక్కడ ఉప్పు కారం ఎక్కడదైనా
కానీ ఆ పచ్చి తింటే బాగుండేది, ఉప్పు కారం లేకపోయినా కానీ.
ఇది కూడా పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంది.
ఓయ్
Good evening Madhavi.
Good evening.
Madhavi అయితే ఆ మామిడి పండు కోసుకుని తిన్న తర్వాత మంచిగా పడుకుంది. మా పిల్లలు అయితే టీవీ చూసుకునే ఉన్నారు, పడుకోలేదు. నిద్ర రాలేదమ్మా? మా పిల్లలకి నిద్ర రాలేదు. నేనేమో వీడియో వర్క్ లో ఉండి పడుకోలేదు. పడుకున్నావు బేబీ మంచిగా?
Yes baby. మా బాబుకేమో కాఫీ చేసి ఇచ్చాను. ఇంకా మా పిల్లలిద్దరికి కూడాను ఆరెంజెస్ వలిసి ఇస్తున్నాను అనమాట. ఆరెంజెస్ కొన్నాను కదా నిన్న, ఏం కాలేదులే, సీడ్స్ తీసాను. సరే మా పెద్దోడు ఏంటంటే నిన్న పడిపోయాడని చెప్పాం కదా, ఓన్లీ వాటరే సిప్ చేయలేకపోతున్నాడు, సిప్ చేసుకుని తాగలేకపోతున్నాడు, స్ట్రాతో తాగుతున్నాడు. ఇంకా తినడానికి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, మంచిగానే తింటున్నాడు.
ఏం కాఫీ Madhavi ఇది? నెస్కేఫా?
నెస్లే సన్ రైజ్ కాఫీ ఏదో అట పెట్టారు ఏటో. నిన్నైతే టీ పౌడర్లే ఓన్లీ ఉన్నాయి, ఈ రోజు అయితే కాఫీ పౌడర్ పెట్టారు. పొద్దున్న రూమ్ క్లీనింగ్ ఇచ్చాం కదా అప్పుడు అనుకుంటా కాఫీ పెట్టారు మా బావకి.
ఓకే పర్లేదు, బాగానే ఉంది కాఫీ.
బాగోపోయినా తాగాలి తప్పదు ఇంకా. ఏంటైనా
ఆరెంజ్ వద్దా, బాగాలేదా?
అయితే యాపిల్ కట్ చేసేస్తాను, యాపిల్ తిను. వద్దు. చికెను చిల్లీ చికెన్ ఆర్డర్ చేద్దామా? వేడి వేడిగా చిల్లీ చికెన్ ఆర్డర్ చేద్దామా? చిల్లీ చికెన్ ఆర్డర్ చేద్దామా?
నా అమ్మ ఊరికే అంటుంది, నువ్వు కావాలి అన్నావు అనుకో రెండేసద్దు.
చూడు దానికి నమ్ముతాడు. యాపిల్ కట్ చేసేస్తాను ఏమో.
మా బావ అయితే వీడియో పని చూసుకున్నారు. నేను మా పిల్లలైతే కాసేపు బయట వాకింగ్ చేసాము. ఇప్పుడు టైం అయితే
పాతకోడు.
పావుతక్కువ ఏడు అవుతుంది. ఇంక ఇప్పుడైతే కాస్త బయటకు వెళ్ళి అలాగ అటు ఇటు 4 అడుగులు వేసేసి ఇంకా డిన్నర్ చేసేసి మళ్ళీ రూమ్కి వచ్చేస్తాము. అంతకు మించి చేసింది ఎట్లేదు. ఏం డోర్ తీసేస్తాను. బయట చలి మాత్రం మామూలుగా లేదు. ఏంటవి, దాన్ని ఏమంటారు తెలుసా? బావ్. దానికి ఒక స్టిక్ పెడతారు కదా, ఆ స్టిక్ ఏమంటారు? యార్ యార్. మళ్ళీ లైబ్రరీకి అయితే వచ్చాము. ఈ లైబ్రరీలో బుక్స్ ముట్టట్లేదు కానీ ఆడుకునే వస్తువులు అయితే ముడుతున్నాము, ఆడుతున్నాము. పంచింగ్ గ్లౌజ్ ఇదిగో ఇక్కడ ఉన్నాయి, బాక్సింగ్ గ్లౌజెస్ ఇక్కడ ఉన్నాయి. ఇవ్వాలా? ఎస్, మీ ఇద్దరు బాక్సింగ్ చేసుకుంటారా? ఎల్లో వేసుకుంటావు నువ్వు, వేసుకొని ఇద్దరు వేసుకోండి గట్టిగా బాక్సింగ్లు చేసుకోండి, వేసుకోండి గట్టి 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 బాక్సింగ్. తినడము, తిండి తరిగినంత వరకు ఏదో ఒకటి ఆడడము. నిన్న ఈవినింగ్ 7 o'clock ఏమో ట్రైబల్ డ్యాన్స్ అయింది కదా, ఈ రోజేమో 7 o'clockకి ఏదో డాక్యుమెంటరీ మూవీ ఏదో సంథింగ్ ఏదో మూవీ డాక్యుమెంటరీనో ఏదో వేస్తారంట. ఇదిగోండి ఇక్కడ ఒక రూమ్లో అయితే ఇలాగా అన్ని చైర్లు వేసేసి అయితే ఇక్కడ ఒక టీవీ ఉంది. మరి ఏం వేస్తారో ఏంటో, మనం నొక్కితే రాదు, వాళ్ళు టైం ప్రకారం వేస్తారు. వెయిట్. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము, ఎవ్వరు రాలేదు, సీట్లు దొరికితే దొరకనేసి మేమే వచ్చేసాము. మా బావ అయితే అక్కడ రిసెప్షన్ దగ్గర ఉన్నారు. వీడియో ఒకటి ఎడిట్ చేశారు కదా రూమ్లో, అది తీసుకుని వచ్చి ఇక్కడ అప్లోడ్ చేస్తున్నారు అనమాట. ఓన్లీ రిసెప్షన్లో ఉంటేనే వైఫై అనేది వస్తుంది, కొంచెం అటు ఇటు వెళ్తే ఇంక వైఫై రావట్లేదు. ఇంకా మా అమ్మలకు కూడాను వైఫైతో నార్మల్ కాల్ అయితే అవ్వట్లేదు, ఓన్లీ ఏమంటారు వాట్సాప్ కాలే అవుతుంది. వాట్సాప్ కాల్ వాళ్ళకి పెద్దగా తెలీదు. అంటే నార్మల్ కాల్ చేసి అమ్మ నాన్న ఇలాగా వీడియో కాల్ చేస్తాను అంటే అప్పుడు వాట్సాప్ ఆన్ చేసి ఉంచుతారు, కాల్ వెళ్తుంది అనమాట, అప్పుడు లిఫ్ట్ చేస్తారు. నార్మల్గా డైరెక్ట్గానే వీడియో కాల్ చేస్తే, నార్మల్గా వాట్సాప్ కాల్ చేస్తే అయితే మాత్రం వాళ్ళు లిఫ్ట్ చేయరు. నేను మా పిల్లలైతే ఆ రూమ్లోకి వెళ్ళిపోయాము. డాక్యుమెంటరీ మూవీ ఏదో 7 గంటలకి వేస్తారనేసి 7:30 కూడా అయిపోయింది. అక్కడ ఎవరు లేరు, మా ముగ్గురం తప్ప.
వెళ్ళి కూర్చోవాల్సిందిగా మీకోసం వేసేవాళ్ళు.
మరి ఎందుకు అక్కడ అనేసి మా బావ కంపెనీ ఇద్దామనేసి నేను రిసెప్షన్లోకి వచ్చేసాను. మా పిల్లలేమో ఆ పక్కన లైబ్రరీలో ఏదో ఆడుకుంటున్నారు ఇద్దరు.
కాసేపు వాకింగ్ చేయొచ్చుగా.
చేశానుగా,
ఎన్ని 10,000 అయిపోయినాయా?
నొక్కు ఎన్ని అయ్యాయి చూడు. 10,000 అవ్వకపోవచ్చు కానీ 8,500 స్టెప్స్ వేసాను. తిన్నాక మళ్ళీ కొద్దిగా ఎత్తే.
కింద పెరగాలిగా.
అందుకే అప్పుడు అద్దామని ఇప్పుడే ఇట్లా అలా కాసేపు కూర్చున్నా. ఇంక మా బావ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నారు, ఇంకొక 20 minutesలో అప్లోడ్ అయిపోద్ది. తర్వాత ఇంకా డిన్నర్ చేసేసి మళ్ళీ రూమ్కి వెళ్ళిపోతాము. ఎందుకు ఇక్కడ బయట తిరిగితే చలి చలిగా ఉంది అసలు. అక్కడ కాసేపు ఇంకా గేమ్స్ ఆడుకుని మరి ఇంకా డిన్నర్ చేయడానికి అయితే వచ్చాము. ఫస్ట్ అయితే ఇంకా మ్యాంచో సూప్తో స్టార్ట్ చేసాము నేను మా బావ. మా పిల్లలేమో చిల్లీ ఫిష్ అంట, చిల్లీ ఫిష్తో స్టార్ట్ చేశారు మా వాళ్ళు. ఇంకా రోటీలు కూడా చెప్పాము, రోటీలు వస్తే నేనైతే రోటీ తింటా.
సూప్ అయితే బాగుంది.
బాగుందా? ఓకే, ఆల్రెడీ చూపించాను కదా మధ్యాహ్నము నిన్న, అలాగే అన్ని వెరైటీస్ ఉన్నాయి.
చిన్న చిల్లీ ఫిష్ బాగుందా? ఈ రోజేమో మలై చికెన్ ఉంది.
మలై చికెన్ ఉంది. నేనైతే మధ్యాహ్నం మటన్ ఉండడం వల్ల ఓన్లీ వెజ్ తిన్నాను. ఇప్పుడు చికెన్ అన్ని ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే నేను నాన్ వెజ్. నాకు సూప్స్ అన్నిటిలోనూ కూడాను ఈ మ్యాంచో సూప్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడైతే మ్యాంచో సూప్ టేస్ట్ చేస్తా ఎలాగుందో. మా బావ అయితే బాగుంది అంటున్నారు. నిన్న తాగిన స్వీట్ కార్న్ సూప్ ఏంటంటే చప్ప చప్పగా ఉంది, అందులో ఏ స్పైసెస్ తగలలేదు. ఇందులో బాగున్నాయి, అన్ని స్పైసెస్ బాగున్నాయి.
అల్లం.
చిల్లీ ఫిష్ అయితే చేశారు కానీ అది బోన్లెస్ చేస్తుంటే బాగుండేది. బోన్స్ అంటే మధ్య మధ్యలో ముళ్ళు తగులుతున్నాయంట. మాక్సిమం ఇలా బయటకు వస్తే మా పిల్లలకి తినిపించాల్సిన అవసరం లేదు, వాళ్ళకి కొంత టైం ఇస్తే వాళ్ళ మటుకు వాళ్ళే కత్తులు కటార్లు అన్ని ఉపయోగించి తినేస్తా అంటారు. నేనైతే కొంచెం చిల్లీ ఫిష్, తర్వాత malai chicken curry, salad, next ఇదేమో తందూరి రోటీ అనమాట. ఇదైతే చెప్పాము. ఫిష్ అయితే ఆల్రెడీ టేస్ట్ చేశాను, చాలా బాగుంది చిల్లీ ఫిష్.
నేను కూడా సేమ్, కాకపోతే బటర్ నాను, బటర్ ఫుల్గా వేసారు. మా చిన్నోడు కొంచెం స్టమక్ పెయిన్ అన్నాడు, తగ్గిందమ్మా ఇప్పుడు? తగ్గలేదు ఇంకా, తగ్గిద్దిలే, కాసేపు రెస్ట్ తీసుకో.
అందరము తినేసి మళ్ళీ రూమ్ కి అయితే వచ్చేసాము. మా చిన్నోడైతే అక్కడ స్టమక్ పెయిన్ అన్నాడు, ఇప్పుడైతే తగ్గిందంట.
తగ్గిందారా స్టమక్ పెయిన్?
తగ్గింది.
మధ్యాహ్నం కూడా మా పిల్లలు పడుకోలేదు కదా, మంచి నిద్రలు వస్తున్నాయి మా పిల్లలకి.
నాకు కూడా వస్తుంది.
మధ్యాహ్నం పందిలా పడుకుంది 2 గంటలు.
అయితే అయితే మళ్ళీ రాత్రికి నిద్ర రాకూడదండి రూలా?
అది అదృష్టం, అలాంటిది నిద్ర రావడం కూడా ఒక అదృష్టమే. నాకు మధ్యాహ్నం పడుకుంటే ఏంటో నైట్కి అంత తొందరగా నిద్ర రాదు.
నాకు అలాగే కాదు.
మధ్యాహ్నం ఎంత ఎక్కువసేపు పడుకున్నా నైట్కి మళ్ళీ టైంకి వచ్చేద్ది. అదృష్టం అంటే అలాగ ఉండాలి మరి.
ఇంకొకటి ఏంటంటే మధ్యాహ్నం పడుకుంటే ఆ నిద్ర మైకంలోనే ఉంటాను, ఇంకా త్వరగా నిద్ర వచ్చేది అనమాట. మధ్యాహ్నం పడుకోకపోతే కాసేపు ఒక 11, 11:30, 12 వరకు కూడా ఒక్కొక్క రోజు ఉంటాం. కానీ మధ్యాహ్నం పడుకున్నానంటే నైట్కి ఇంకా ఎర్లకి నిద్ర వచ్చేది. అదేటో చాలా రేర్ గా నిద్ర రాదనమాట.
ఈ రోజైతే ప్రశాంతంగా రిసార్ట్ లోనే ఎక్కడికి బయటికి వెళ్లకుండా ప్రశాంతంగా గడిపేసాం.
చిల్ అయ్యాం,
పొద్దున్న లెగిసాము, లేటుగా లెగిసాము, ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేసాము.
ఇప్పుడు
అలాగా రిసార్ట్ అంతా ఒక రౌండ్ వేసాము, ఆ నది దగ్గరికి వెళ్ళాము.
వెళ్ళాము,
అలా వాకింగ్ చేసుకుంటూ చేసుకుంటూ 12, 12:30 అయిపోయింది. 1 గంటకి మళ్ళీ లంచ్ చేసాము. లంచ్ చేసి వచ్చిన తర్వాత Madhavi ఏమో ఒక స్లీప్ వేసింది, మా పిల్లలేమో టీవీ చూసుకున్నారు, నేనేమో ఒక వీడియో రెడీ చేశాను. దాని తర్వాత సాయంత్రం లేచి కాఫీ తాగాను నేను, మా పిల్లలు స్నాక్స్ తిన్నారు. మళ్ళీ అలా బయటికి వెళ్ళి కాసేపు క్యారమ్ బోర్డు మళ్ళీ ఆడామన్నమాట ఈవినింగ్. నేను Madhavi మళ్ళీ కాసేపు క్యారమ్ బోర్డు ఆడాము. మా పిల్లలేమో కిక్ బాక్సింగ్ లో అవి ఇవి ఆడుకున్నారు. అలాగా అయ్యింది. మళ్ళీ డిన్నర్ చేసాము, 8 అయింది. డిన్నర్ చేసి వచ్చేసాము.
రూమ్కి వచ్చాము.
ఇది ప్రశాంతంగా అయిపోయింది. రేపు ఇక్కడ ఈ రిసార్ట్ అయితే చెక్అవుట్ చేసేస్తాము రేపు. రిసార్ట్ చెక్అవుట్ చేసి 2 వాటర్ ఫాల్స్ ఉన్నాయి, కొంచెం 2 అవర్స్ డిస్టెన్స్ లో, ఒకటి దగ్గర ఇంకోటి 2 అవర్స్ అంట.
దూరం.
ఆ రెండు చూసి నైట్ కి ఇక్కడే ఏదో ఒక హోటల్లో స్టే చేయాలా లేకపోతే వెళ్ళిపోవాలా అన్నది డిసైడ్ చేయాలి. ఇంకా ఏం డిసైడ్ చేయలేదు. హోటల్లో ఇక్కడ దగ్గరలో ఏదైనా హోటల్ దొరికితే అక్కడే ఉండిపోతాం రేపు నైట్ కి. ఎల్లుండి బయలుదేరుతాం.
మా చిన్నోడైతే సరిగ్గా ఫుడ్ తినలేదు, స్టమక్ పెయిన్ అన్నాడు. ఇంకా సరేలే అనేసుకొని మేము అందరం తిన్నంత వరకు వాడికి ఏం తినిపించలేదు, సైలెంట్ కూర్చోమన్నాం, కూర్చున్నాడు. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెమే పప్పు అన్నం అయితే పెట్టాను. మరి ఏమి తినకపోయినా గానీ ఆకలేస్తుంది, మళ్ళీ నైట్ అంతా ఉండాలి కాబట్టి. ఇప్పుడైతే స్టమక్ పెయిన్ తగ్గిందంట.
ఇది ఈ రోజు వ్లాగు. ఈ వ్లాగ్ నచ్చితే
ఈ వ్లాగ్ నచ్చితే ఏం చేయాలరా చిన్నడు పెద్దడు?
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నొక్కండి.
See you tomorrow.
see you tomorrow. Bye bye.
Bye bye.
Good night.
Good night.
Good one.